ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పనితీరును మనం గమనిస్తున్నాం. గడిచిన 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి ద్వారా, భారతీయ జనతా పార్టీ ద్వారా తెలంగాణకు ఒరిగింది ఏమీ లేదు. కనీసము విభజన చట్టంలో ఉన్న హామీలను కూడా నెరవేర్చలేని దద్దమ్మ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ. తెలంగాణలో విభజన చట్టంలో పొందుపరిచిన అంశాల గురించి మాట్లాడడం లేదు వాళ్ళు. తెలంగాణకి ఏం చేసినామో చెప్పడం లేదు వాళ్ళు. భారతీయ జనతా పార్టీ విధానాలు ఏంటో చెప్పడం లేదు. మాకు ఓటేయండి అని మాత్రం అడుగుతున్నారు, ఎందుకు ఓటేయాలో చెప్పడం లేదు. ఇవాళ భారతదేశంలో గడిచిన 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతున్నది. దళితుల పైన దాడులు జరుగుతున్నాయి, మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, ముస్లిమ్స్ పైన దాడులు జరుగుతున్నాయి, క్రిస్టియన్స్ పైన కూడా దాడులు జరుగుతున్నాయి. మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే, బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారు, లౌకికవాదాన్ని తీసివేస్తామని చెప్తున్నారు, రిజర్వేషన్లను ఎత్తివేస్తామని చెప్తున్నారు. నిజంగా అదే జరిగితే, రాజ్యాంగాన్ని మార్చేసే పరిస్థితి వస్తే, అంబేద్కర్ గారు మనకిచ్చిన గొప్ప వరం ఆ రాజ్యాంగమే లేకుండా పోతే భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారు, పేద వర్గాల వారు, దళితులు, ముస్లింలు, మైనారిటీలు, మహిళలు, వీళ్ళందరి పరిస్థితి ఏంది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎంతసేపు కులాల మధ్యన చిచ్చు పెట్టి మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారే తప్ప సమాజానికి ఇది చేశాం, దేశానికి ఇది చేశాం, ఈ రాష్ట్రానికి ఇది చేశాం, ఈ వర్గానికి ఇది చేశాం, మాకు ఓటేయమని మాత్రము అడగడం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన భారతదేశంలో మణిపూర్ అని ఒక రాష్ట్రం ఉంటుంది. ఆ రాష్ట్రంలో మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీస్కి సంబంధించిన చర్చిల పైన దాడులు జరిగినాయి. వేలాది చర్చిలను కూలగొట్టారు, వేలాది మందిని రోడ్ల పైన పెట్టారు, లక్షలాది మందిని నిరాశ్రయం చేశారు, మహిళలను నడి రోడ్డు పైన నగ్నంగా ఊరేగించారు, మానభంగాలు చేశారు, హత్యలు చేశారు. కానీ ప్రధానమంత్రిలో చలనం లేదు. నేను అడుగుతున్నా ప్రధానమంత్రి గారిని, మణిపూర్ భారతదేశంలో భాగం కాదా అని నేను అడుగుతున్నా. మీరు వాళ్ళని పరామర్శించవలసిన అవసరం లేదా అని నేను అడుగుతున్నా. అలా అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో.